గడియారం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు చివరి వరకు తగ్గుతున్నందున వ్యక్తులు రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో వచ్చే మార్పులను తప్పనిసరిగా గమనించాలి. పరివర్తన కాలం ఐదు కీలకమైన పనులను పూర్తి చేయాలని కోరుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటి లోపు అలా చేయడంలో విఫలమైతే అధిక జరిమానాలు విధించబడతాయి. Securities and Exchange Board of India ఇప్పటికే ఉన్న డీమ్యాట్ ఖాతాదారులకు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు లోపు మ్యూచువల్ ఫండ్ నామినేషన్లను సమర్పించడానికి గడువు విధించింది. డిజిటల్ మరియు ఫిజికల్ సెక్యూరిటీ హోల్డర్లు ఇద్దరూ ఈ నిర్ణీత గడువులోపు తప్పనిసరిగా పాన్ వివరాలు, నామినేషన్లు మరియు సంప్రదింపు సమాచారాన్ని అందించాలి. ఎస్ఈబిఐ యొక్క ఆదేశానికి అనుగుణంగా ప్రారంభ జూలై ముప్పై ఒకటి గడువును కోల్పోయిన ఆదాయపు పన్ను దాఖలుదారులు ఇప్పుడు తమ రిటర్నులను దాఖలు చేయడానికి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గడువు ఇచ్చారు. ఐదు లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉన్నవారికి ఐదు వేల వరకు మరియు ఈ థ్రెషోల్డ్ కంటే తక్కువ ఆదాయానికి వెయ్యి వరకు ఆలస్యంగా దాఖలు చేస్తే జరిమానాలు విధిస్తారు. సంవత్సరం ముగుస్తున్న కొద్దీ పన్ను బాధ్యతలను పరిష్కరించాల్సిన ఆవశ్యకత పెద్దది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి కొత్త మార్గదర్శకాలను కట్టుబడి, వ్యక్తులు తమ బ్యాంక్ లాకర్ ఒప్పందాలను ఏటా పునరుద్ధరించాలి. డిసెంబర్ ముప్పై ఒకటి లోపు అలా చేయడంలో విఫలమైతే ఒప్పందం అప్డేట్ అయ్యే వరకు లాకర్లు ఉపయోగించబడవు. ఆ ఆదేశం సేఫ్ డిపాజిట్ బాక్స్లపై ఆర్బీఐ యొక్క కఠినమైన నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చేస్తుంది. National Payment Corporation of India U P I వినియోగదారుల కోసం ఒక నియమాన్ని అమలు చేసింది. ఒక సంవత్సరం పాటు ఇన్యాక్టివ్గా ఉన్న ఐడీలు డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత డియాక్టివేట్ చేయబడతాయి. వినియోగదారులు తమ యూపీఐ ఐడీలను కలిగి ఉండడానికి గడువులోపు కనీసం ఒక లావాదేవీని నిర్వహించాలని కోరారు. యూపీఐ సేవల భద్రత మరియు సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి ఎన్పిసిఐ చర్యలు. చివరగా State Bank of India Amrit Kalash Yojana లాభదాయకమైన seven point one zero percent వరకు వడ్డీ రేటుతో ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ను అందిస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టడానికి ఆఖరి తేదీని సూచిస్తుంది. ఇది జారిపోయే ముందు పెట్టుబడిదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడం అత్యవసరం. సంవత్సరం ముగించే సమయానికి ఈ టాస్కులు కీలకమైన చెక్ పాయింట్లుగా నిలుస్తాయి. జరిమానాలను నివారించడానికి మరియు రెండు వేల ఇరవై నాలుగు యొక్క రెగ్యులేటరీ ల్యాండ్స్కేప్లో.